నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. యూరియా ఇవ్వకుండా రైతులను ఏడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి నశించాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని రైతు సహకార భవన్ చర్ల సొసైటీను బహుజన సమాజ్ పార్టీ చర్ల మండల నాయకత్వం సందర్శించడం జరిగింది. తక్షణమే రైతులకు సరిపడా యూరియాని అందుబాటులోకి తేవాలి. రైతుల సమస్యలు పట్టించుకొని కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓడించాలి. బహుజనుల ఆత్మగౌరవం అభివృద్ధి కోసం, రైతుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న బీఎస్పీకి అధికారం ఇవ్వండి. బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండలం అధ్యక్షులు కొండా కౌశిక్ అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ చర్ల మండల కోశాధికారి Zaharuddin, E C member Madivi Nandakishore, social media incharge Chennam Pavan Kumar, బాధిత రైతాంగం పాల్గొనడం జరిగింది. Reporting S R seven T V news reporter Tursa Chanti.
పేరు కొండా కౌశిక్, బహుజన సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. దేనికోసం ఉన్నది? ఈరోజు రైతాంగం మొత్తం కూడా ఆ వరి పొలాలు సైతం వరి పొలాలు పండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో కనీసం రైతులకి ఆ ఎరువుల బస్తాలు సైతం ఇయ్యలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. దేశానికి మొత్తానికి కూడా రైతే రాజు అని చెప్పి చెప్తున్నటువంటి ఈ నినాదం ఎటువైందని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దేనికోసం అనంటే ఎకరం ఎకరం పంట పండించేటటువంటి రైతుకి, పది ఎకరాలు పంట పండించేటటువంటి రైతుకి ఒకటే యూరియా బస్తా ఇస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి తొమ్మిది ఎకరాల వ్యవసాయం ఎటు పోవాలని చెప్పి ఈ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని బహుజన సమాజ్ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రైతు లేకపోతే అసలు దేశం లేదు, రైతు బాగుంటేనే ఏదైనా బాగుంటుందని చెప్పి చెప్తున్నటువంటి మీరు ఆ రైతును ఆదుకునేటటువంటి విషయంలో ఎందుకు నీరు గారిపోతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదేనా రైతును ఆదుకోవటం అంటే అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దేనికోసం అంటే రైతు ఎందుకోసం రైతు బాగుండొద్దా, రైతు వరి పొలం పండించొద్దా, రైతు అనేక పంటలు పండిస్తున్నాడంటే ఈనాడు సకాలంలో ఎరువులు ఇస్తున్నారు కాబట్టి పండించేటటువంటి పరిస్థితి గత కాలంలో ఉన్నది. మరి ఈ సంవత్సరం ఎందుకు ఇంత రైతుకి ఖచ్చితంగా కావాల్సినటువంటి ఎరువు బస్తాలు దేనికి ఇవ్వలేకపోతా ఉన్నారు? కాబట్టి రైతాంగం మొత్తం కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రైతు ప్రతి రైతు కూడా ఆలోచన చేయండి. ఎందుకోసం అంటే గత ఆ గత కాలంలో ఉన్నటువంటి ప్రతి ఎరువు బస్తాలు కూడా ఎందుకు ఇప్పుడు లేకుండా పోయినాయి, ఎందుకు ఈ రైతుల్ని ఆదుకునేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదని చెప్పి మొత్తం రైతులందరూ కూడా రైతన్నలు అర్థం చేసుకొని ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే సూచన చేస్తా ఉన్నాం. సకాలంలో ఇవ్వాల్సినటువంటి ఎరువు బస్తాల్ని పంటలు మొత్తం నాశనం అయిపోయినాక ఇస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రైతుకి రైతు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర రావాలంటే రైతు పండించినటువంటి పంటకి అప్పులు సప్పులు తెచ్చి ఎక్కడో వడ్డీలకు సైతం తెచ్చి రైతులు మొత్తం కూడా డబ్బులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి మీరు ఎరువు బస్తాలు సకాలంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండకపోతే ఆ రైతు అన్నం ఎలా తింటాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రైతుకు అప్పులు ఎలా తీరుతాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు ప్రభుత్వం మీద మీకు ఏమాత్రం రైతుల మీద మీకు ఏమాత్రం బాధ్యత లేదు. రైతుల మీద మీరు నిజంగా బాధ్యతాయుతంగా మీరు ఉంటే, ఆ రైతు బాగుండాలని మీరు కోరుకుంటే ఖచ్చితంగా ఈ రైతులకి ఎరువు బస్తాలు కానీ పురుగు మందులు కానీ అనేక ఏదైనా సరే రైతులందరూ కూడా మీరు సకాలంలో అన్ని అందుబాటులో ఉంచేవారు. ఇవాళ ఆ పరిస్థితిలో మీరు లేరు అనేసి అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విఫలమైందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతులందరికీ కూడా సకాలంలో మీరు అన్ని అందించాలి. లేదంటే రైతాంగాన్ని మొత్తాన్ని కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున భారత రాజ్యాంగానికి లోబడి ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.